హాయ్ అండి, ఈరోజు మనం కందనకాయ వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
గిజార్డ్ ఫ్రై కోసం ముందుగా గ్యాస్ పై గిన్నె పెట్టుకుని గిన్నె వేడయ్యాక కొంచెం నూనె వేసుకుందాం. 5 స్పూన్లు నూనె ఉంటుందండి ఇది. 5 స్పూన్లు నూనె వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలని ముక్కలుగా కోసుకుని ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుందాం. ఒక 4 పచ్చిమిరపకాయ చీలికలు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుని ఉల్లిపాయని బాగా వేగనిద్దాం. ఉల్లిపాయ బాగా వేగింది కదా, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గిజార్డ్స్ ముక్కలను కూడా వేసుకుందాం. ఇవి ఒక పావు కేజీ కందనకాయలు ఉంటాయండి. పావు కేజీ కందనకాయలు తీసుకున్నాను. ఇది మనకి ఫ్రై కదండి, కాస్త నూనె ఎక్కువే పడుతుంది. ఇప్పుడు దీన్ని మనం సిమ్లో పెట్టుకుని కాస్త మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ కందనకాయల్లోంచి కొంచెం వాటర్ రిలీజ్ చేస్తాయండి ఇవి. ఆ వాటర్కి ఇవి మగ్గుతాయి. సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. మధ్యలో ఒక 2-3 సార్లు మూత తీసి కలుపుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుందాం. చూడండి, గిజార్డ్స్ నుంచి ఎన్ని వాటర్ బయటకు వచ్చినాయో. ఈ వాటర్కి ఇవి ఉడికిపోతాయి. ఇంకా దీనిలో వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ అంతా ఈ కందనకాయలు అబ్జర్వ్ చేసుకునే వరకు మూత పెట్టి మగ్గనిద్దాం. నీళ్ళన్నీ ఎగిరిపోయి నూనె పైకి తేలుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనం మసాలా పొడాను అలాగే కారం కూడా వేసుకుందాం. ధనియాల పొడి ఒక స్పూను, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే 1.5 స్పూన్ కారం.
వేసుకుని మసాలాలు కూడా బాగా వేగనిద్దాం. ఇప్పుడు దీనిలో మనం కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఈ మసాలాలంతా ముక్కకు పట్టేటట్టు ఉడకనిద్దాం. కాసేపు మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు సిమ్లో ఉంచుకుని కాస్త ఉడకనిద్దాం. 2 నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చూసుకుని ఏదైనా సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఇదంతా గ్రేవీ కింద ఉంది కదండి. ఈ గ్రేవీ అంతా దగ్గరికి పడిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కందనకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఈ కుండ వేడికి ఇది ఇంకా దగ్గరికి అయిపోతుందండి. కుండ మన గిన్నెల టైప్ కాదండి, కుండ కట్టి మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇంకా వేడిగానే ఉంటుంది కాబట్టి ఇది ఇంకా దగ్గరికి అయిపోతుంది. కాబట్టి ఇంక ఇలా నేను ఆఫ్ చేసేసుకుంటాను, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
ఎంతో సింపుల్గా చేసుకునే కందనకాయల ఫ్రై రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేసుకుని చూసి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.